హలో ఫ్రెండ్స్, కన్నారెడ్డి అయితే ఉంత పొలంలో అయితే దున్నుతున్నాడు. ఈరోజు పని అయితే వచ్చేసి ఇదే. వాళ్ళ మమ్మీ అక్కడ పుల్లలన్నీ ఏరేస్తుంది. ఆర్పి అయితే వీడియో తీస్తున్నాడు. గుంటుగా బాగానే పాస్తున్నాడు లేదో కామెంట్ చేయండి. గొర్ర గొర్ర అంట,
నాకు తెలియదు ఫ్రెండ్స్.
అతనికి కూడా తెలియదంట కన్నారెడ్డికి.
నీకురా
నీకు నాకు తెలుసా?
నీకులే తెలుసు కదా, దీన్ని ఏమంటారా?
ఇది పోతుందా నెక్స్ట్కి? ఈ సాలంతా ఈ సాలంతా పోతుంది నెక్స్ట్కి. వాళ్ళ మమ్మీ ఎక్కితే అక్కడ ముందు ఉంది, ఎద్దులు వచ్చినా భయం లేదు.
భయం లేదు,
చూడు ఇప్పుడైతే భ- పక్కనకు వచ్చింది, పుల్లు ఏరుకుంటూ వస్తుంది,
పుల్లలు ఏరుతుంది.
పుల్లలు ఏరుతుంది. చేను క్లీన్ ఉండాలని చూడండి.
బాహుబలిలా పుల్లలు ఏరుతుంది. బాహుబలిలో చూసావా లేదా అని వచ్చి ఏరుతుంది.
బాహుబలి టూలోన రానా గారిని చంపేయాలని పుల్లలు ఏరుతుంది. ఇప్పుడు ఈ చేనులో పుల్లని చంపేయాలని పుల్లలు ఏరుతుంది. ఇప్పుడు ఫుల్ వీడియో కాల్, షార్ట్ వీడియో కాల్లో మీరు కామెంట్ చేస్తే మేము చేస్తాం. కే కెమెరా అయితే తెచ్చుకున్నాము. కెమెరా అయితే ఒక నెల బాడికి తెచ్చుకున్నాము ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తే షార్ట్ వీడియోను ఫుల్ వీడియోను చేస్తాము. ఎద్దులు అయితే తనవే చూడండి, సన్నగా తెచ్చుకున్నాడు, ఎంత పెద్దగా సాకినాడు.
పెద్ద చేసింది.
ఆ ఎద్దుకైతే గాయమైంది కొమ్ముకి. పని నేసుకొని పాస్తున్నాడు, సిక్స్ ప్యాక్ అందరు చూడాలని. వాళ్ళమ్మ తిడుతుంది, కింద వరకు గుంటకు పాయి అని తిడుతుంది. అందుకే ఇప్పుడు కిందకి వెళ్తున్నాడు. మళ్ళీ ఎగురులాడుతున్నాడు, గుండు పైన నిలబడేకి రావట్లేదు, అరుస్తున్నాడు. వాళ్ళమ్మ తిడుతుంది, గర్ర గర్ర తిప్పీడ అంటుంది. చూడండి గుంటుగా ఇలాంటి గడ్డి అంతా బుడిపోదానికైతే చేస్తున్నాడు. మన పొలం క్లీన్ కావాలని, వర్షం రాలేదు, చేను ఎత్తుకోవడానికి క్లీన్ చేస్తున్నాడు. వాళ్ళమ్మ ఏమో తిడుతుంది,
ఏం తిట్టట్లేదు, కన్నడలో మాట్లాడుతుంది అమ్మ.
కన్నడ బರ್ತೈತೆ ನಿಮ್ಗೆ ಯಾಕన్నా ఒడ్డుకి ఎట్లా నా అది ఎట్లా తేతుందా గడ్డి దీనికి? పశాల గుంటకి అయితే తేతుంది దానికి.
గుంటకైతే నిండుకైంది గడ్డితో, గడ్డి అంతా అడ్డం పడింది గుంటకి. వాళ్ళ మమ్మీ ఎద్దులు వచ్చిన పక్కనకి వెళ్దు, గుండె ధైర్యం గొప్పది. నేను చెప్తుంటే నవ్వుతుంది ఫ్రెండ్స్ చూడండి. కన్నడ మాట్లాడుతుంది, మాట్లాడండి. అందరు తిన్నారా నా ఊ అంటుంది, మాట్లాడదంట.
ఇవాళకే తింటారు, ఇవాళకే పని చేస్తారు.
మేము ఇవాళకే పెట్టాం కదా వీడియో, పదకొండు గంటలకు పెడతాం, అంతలోపు తినింటారులే. కాకులు వచ్చినాయి ఆహారం కోసం, పురుగులు ఉంటాయని. చూడి పొలం దున్నితే కాకులకి ఆహారం కోసం వచ్చినాయి ఫ్రెండ్స్. ఒక పని చేస్తే ఇక్కడ రెండు పనులు జరుగుతున్నాయి. కాకులకు ఆహారం చిక్కుతుంది, మాకు చేను క్లీన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ కాకులు ఎన్ని వచ్చినాయో చూడండి. ఎద్దులు వేసుకొని వస్తున్నాడు.
ఉద్దిన మందు ತಂದ್ರೆ పోతచ్చా?
ఏందో ముందు చెప్తుంది వినండి. ఉలుగులు మందంట,
గడ్డి మంద, ఉలుగుల మందు కాదు.
గడ్డి మందంట. తాకండి ఎవరు మళ్ళీ గడ్డి మందు అని
చచ్చిపోతారు.
చెప్తుంది, చచ్చిపోతారు. గడ్డి మందు తాగితే చచ్చిపోతారంటుంది.
చచ్చిపోరా
కన్నా ఏమో చచ్చిపోడు అంటున్నాడు,
లేప పురుగుల సాయం.
మాట్లాడడం లేదు, కాపీరైట్ పడుతుంది.
పురుగులు సాయం అంటున్నాడు. ఏ నా వీడియో కాపీరైట్ పడిందిరా, రాత్రి పోస్ట్ చేసింటే, రాత్రి పోస్ట్ చేసి పెట్టి మర్చిపోయినా, పొద్దున్న చూసుకుంటే కాపీరైట్ పడింది, డిలీట్ చేసి ఇస్తాను.
మరి
ఈడే తిప్పుతున్నాడు, ఎందుకంటే పొలం ఇక్కడ గట్టిగా ఉందని లూజ్ కావాలని. మొన్న కాకులకి పండుగ చూడండి, పక్కన పక్కనే వెళ్తున్నాయి.
మా కాకినాడ పడదు,
కాకులంటే పడదంట.
కాకి కానీ దగ్గరనే ఉన్నాయి.
రా ఇప్పుడు రాయలతో చేస్తాడు కాకుల్ని. ఇక్కడిక్కడే తిప్పుతున్నాడు. ఆ లాస్ట్లో అయితే ఇదైతే చూడండి, గుండు పాసిన కూడా గడ్డి అయితే పోలేదు. ఆ పైనకి ఎక్కించినాడు, గాబులు వేసిన ఎద్దులు నా మీదకి వస్తున్నాయి, నేను పారిపోయినాను. నాగుతున్నాడు,
మాట్లాడుతున్నాయి,
నా మాటలు అట్లున్నాయంట.
బాగా మాట్లాడుతున్నావు.
ముసలాయి మొన్న బల్ల ముందు చూడండి ఫ్రెండ్స్, చెట్లు పీకుతుంది, భూమిలో ఉండే చెట్లు అంత గట్టిగున్నా కూడా.
చెట్లు పీకుతుంది.
ఇంత బలం మీకుంటే కామెంట్ చేయండి.
రోజు ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాం.
చూడండి కాకి ఆహారం చిక్కింది, ఎత్తుకొని పోతుంది పురుగ్గా. నోట్లో ఉంది చూడండి పురుగు తింది చూడ, చూసారా పురుగు. గుడ్డునైతే క్లీన్ చేసుకున్నాడు నిలబెట్టి. ఆ చెప్పునా
హాయ్ ఫ్రెండ్స్,
కష్టం చూడండి ఫ్రెండ్స్. పొద్దున్నే ఆయాలకి వచ్చినాం ఫ్రెండ్స్ ఆరున్నరకి, పండ్లు కూడా దిక్కులే.
ఇంకా భోజనం కూడా చేయలే.
పండ్లు దిక్కుంది భోజనం చేస్తావా? అప్పుడు భోజనం చేయలే అంటావు.
ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
ఇలాంటి వీడియోస్ వస్తుంటాయి ఫ్రెండ్స్, మీరు కొద్దిగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి ఇలాంటి వీడియోలు మరికొన్ని చేస్తుంటాం.
అన్ని ఫార్మింగ్ ఫార్మింగ్ వీడియోస్ ఫ్రెండ్స్ అనవా
ఫార్మర్ వీడియోస్ వస్తుంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ఫార్మర్ కాబట్టి ఫార్మర్ వీడియోస్ వస్తుంటాయి. ఎద్దులు అయితే బుస్సు కొడుతున్నాయి అంటే ఆయాసం వస్తుంది ఎద్దులకి, అయినా వదలట్లేదు, దాని పని అదే కాబట్టి. ఎద్దులు భుజాలు చూడండి,
పోనా
మా కురుసుడుకు ఎట్లుందో భుజాలు దాన్ని.
అదే
ఇంట్లో సన్నదప్ప ఏం కాదే నెలైంది దీని. ఇలాంటి వీడియోలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో రేపు ఏం పని ఉందో రేపు వీడియో తీస్తాము.
ఏ టైమింగ్
సిక్స్ మినిట్స్ సిక్స్న్నర ఇంకా ఇంకా బెటరా వీడియో అంటున్నాడు.
అయినా సరే ఇంకా ఉంది. మాకు మేము చూసుకోవడానికి ఏముంటుంది కదా,
కాకులు చూడండి,
మాకు మేము చూసుకోవడానికి
ఎద్దులు ఉరికిస్తున్నాడు. నాకు భయం అవుతుంది నా వెనక వస్తున్నాయని.
వంగిందో తీసిందో కలప తీసిందో కత్తి తీసిందో.
గడ్డంతా ఏరేస్తుంది మా అవ్వ, నేను చెప్తుంటే నవ్వుతుంది. రాత్రి లైవ్ పెడతాం, లైవ్లోకి రండి ఫ్రెండ్స్. మీరు ఏం చెప్తే మా అవ్వతో మాట్లాడిస్తాము, మీరు ఏమైనా క్వశ్చన్లు అడగండి,
చెప్తాది.
చెప్తాది. ఆయమ్మ అంటుంది చెప్తాదని.
తెలుగులో చెప్తే మా అమ్మ కన్నడలో చెప్తుంది మా అవ్వ.
మీరు తెలుగులో చెప్పండి, కన్నడ నేర్చుకోవాలంటే కామెంట్ చేయండి, కన్నడ నేర్పిస్తుంది
అది
అది అంటుంది. అక్కడ చూడండి ఎద్దులు గాబరులేసినాయి.
ನೋಟತ್ತು ಅಯ್ಯಯ್ಯಯ್ಯ
పైకి రా కొడకని.
ಯಾಕೆ ಹಂಗಾದ್ರೆ ಬುದ್ಧಿ ಬರುತ್ತೆ.
పని లేక దానికి ఇప్పుడు ఎప్పుడు పెద్ద ఎద్దులు వేసిపోతుంది, దీన్ని లేసిపోతే అని అది కొవ్వుదని
తోలుతాడు ఊరికే అవుతాడు, తోలుతాడు ఇడిచి పెడతాడు.
ఏ ಮತ್ತೇನು ಒಂದೇ ದಿವಸ ಇದು
ఐగొట్టలు అంతా ఎదురు అంతా
ಹಾಗೆ ఉండేదా?
మళ్ళీ ఎంత ఉంది.
గర్ర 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 తిరగకూడదు చేస్తే తింటాం.
జల్లు జల్లు తిప్పకూడదా అంటుంది వాళ్ళమ్మ.
ಎಲ್ಲಿಗೆ ಹೋಗಿರೋದು ಕೊಲ್ಲ
రాయి ఎక్కడ చేను ఎక్కడ కొండేది అని అడుగుతున్నాడు.
ಇಲ್ಲ ಇಲ್ಲಿ ಕಾಣಕಲೇನು
రాయి కనపడతా అంటుంది. ఇటుకుందినా
ಅಲ್ಲಿಗೆ ನೋಡು ಹಂಗ ಹೋಗು.
ఇదంతా ఎక్స్ట్రా బాగా చేసినాడు
బాగానే తోలుతున్నాడా ఫ్రెండ్స్ అన్న?
చూడండి, బాగానే తోలుతున్నాడా, ఆపి అడుగుతున్నాడు చెప్పు రాయిట్లని. బాగానే తో తోలింటే కామెంట్ చేయండి. ఎద్దులు ఇంత మొన్న కూడా నాకన్నా స్పీడ్ అయితే పోతున్నాయి. ఉండండి దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తా.
పని అయితే కన్నారెడ్డి పని అయితే
ఈరోజు పని ఇదే ఫ్రెండ్స్. అప్పుడే చెప్తున్నాను, మళ్ళీ చెప్పంటున్నాడు చెప్తున్నాను.
రోజు పని వారి.
రోజు రోజు అయితే ఏదో ఒకటి అయితే పని అయితే ఉంటుంది. ఇంట్లో పొట్ల పిల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, గొర్రెలు. దాన్ని పట్టుకొని పోతాడు ఇప్పుడు, గడ్డి పీక్కొస్తాడు దాన్ని పెట్టుకొని పోయి.
ఎక్కడ పోతావు ఫ్రెండ్స్ నువ్వు?
ఫ్రెండ్స్ నువ్వు ఇదంతా గ్యాప్ పెట్టినావు ఫ్రెండ్స్. స్పీడ్ అయితే వెళ్ళిపోతున్నాయి నాకన్నా స్పీడ్. ఎద్దులు చూడండి ఫ్రెండ్స్ ఎంత తూకంగా ఉన్నాయో. కాలది చూడండి భూమిలోకి ఎలా వెళ్ళిపోయిందో. అరుస్తున్నాడు, ఏరుకుంటున్నా పాపము అరసేటికి ప్యాడంతా చిమ్ముతున్నాయి బయటికి. చూడండి ఎలా ఏరుకుంటున్నాయో అవి, భయపడుతున్నాయి పాపం ఓనర్ రేటుకి. ఫార్మర్ వీడియోస్ రావాలంటే కామెంట్ చేయండి, కామెడీ వీడియోస్ రావాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోతో కలుస్తాం. రేపు ఏదో మళ్ళీ రేపటి వీడియోలో కలుస్తాం. రాత్రి అందరు లైవ్కి వచ్చేయండి. ఎయిట్ పిఎంకి సెవెన్ సెవెన్ థర్టీ కన్నా ఎయిట్ పిఎం కన్నా లైవ్ ఉంటుంది. నైట్ వచ్చి కామెంట్ చేయండి, రేపు ఏ వీడియో కావాలో ఆ వీడియో చేస్తాం. ఉంటా ఫ్రెండ్స్, మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.